నమస్కారం రాజ్యాంగబద్ధమైన పదవులలో ఉన్నవారు ఆ రాజ్యాంగానికి లోబడి వ్యవహరించాల్సి ఉంటుంది కదా ఆ పరిస్థితి మన భారతదేశంలో కనిపిస్తోందా ప్రధాని మోడీ హిందూ ధర్మకర్తగా విశ్వ పూజారిగా హిందూ ధర్మాన్ని ప్రపంచవ్యాప్తం చేస్తున్నవాడిగా తానే దైవదూతగా దేవుడి పుత్రుడిగా ప్రకటించుకుని ఆ పాలైన విషయం మనం ఇటీవల గమనించాం సరే ఆయన పరిస్థితి అలా ఉండనీయండి ఈ దేశ అధ్యక్షురాలు ఆదివాసీ మహిళ మణిపూర్ లో జరుగుతున్నప్పుడు మహిళల్ని నగ్నంగా ఊరేగిస్తున్నప్పుడు నోరు మెదపలేదు కదా దేశంలో జరుగుతున్న అరాచకాల మీద సూచనప్రాయంగా కూడా ఎప్పుడు ఎక్కడా మాట్లాడలేదు కదా పైగా ఇటీవల మోడీ ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేయడానికి ముందు దేశాధ్యక్షురాలు ముర్మును కలిసినప్పుడు ఆమె పెరుగు చక్కెర కలిపి తినిపించారు ఈ పెరుగు చక్కెర కలిపి తినిపిస్తే శుభం జరుగుతుంది అని హిందువుల్లో ఒక అభిప్రాయం ఉంది ఒక విశ్వాసం ఆమె ఆ పని అనేక తడవులుగా చేస్తూనే ఉంది ఆర్థిక మంత్రి వార్షిక రిపోర్ట్ యాన్యువల్ రిపోర్ట్లు పార్లమెంటులో ప్రవేశపెట్టడానికి పోయే ముందు నిర్మలా సీతారామన్ వెళ్ళినప్పుడు ఆమెకు కూడా పెరుగు చక్కెర కలిపి తినిపించారు ఇట్లాంటివన్నీ వ్యక్తిగతంగా వాళ్ళ ఇంటి లోపల మాత్రమే ఉండాలి పబ్లిక్ లైఫ్ లో ఒక మతాన్ని ఒక ధర్మాన్ని ప్రమోట్ చేసినట్టుగా ఉండకూడదు అని విమర్శకులు సామాన్య ప్రజలు గగ్గులు పెడుతున్నారు అది వారికి వినిపించటం లేదు సరే అది అలా ఉండనియండి ఇటీవల స్మృతి ఇరానీ స్థానంలో వచ్చిన ఒక మంత్రి హిందీలో ఒక వాక్యం ఒక పదం కూడా సరిగా రాయలేకపోయింది బీజేపీ వారిచ్చిన పిలుపు ఏమిటంటే బేటీ పడావ్ బేటీ బచావ్ బేటీ బచావ్ బేటీ పడావ్ అనేది అదే సూక్తి ఒక బోర్డు మీద రాయటానికి ప్రయత్నించి కేంద్ర మంత్రి అభాసుపాలయ్యింది భాసుపాలయ్యింది భేటీ అనే పదం తప్ప బచావో పడావో అనేవి సరిగా రాయలేకపోయారు కేంద్ర మంత్రి వర్గంలో ఉన్న వాళ్ళే ఒక్క వాక్యం సరిగా రాయలేకపోతే మరి ఈ దేశ సామాన్య ప్రజలు ఎట్లా సహించాలి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏళ్ళు అయిపోయింది ఇన్ని అవకాశాలు దేశవ్యాప్తంగా వచ్చాయి ప్రపంచ స్థాయిలో మన దగ్గర యూనివర్సిటీలు ఉన్నాయి అయినా కూడా ఒక మహిళకు కేంద్ర మంత్రి వర్గంలో స్థానం సంపాదించిన మహిళకు ఒక వాక్యం రాయలేకపోవటము చాలా చాలా విచారకరం కదా సరే అది అలా ఉండనివ్వండి నలంద విశ్వవిద్యాలయం ప్రాంతంలో బీహార్లో మాట్లాడుతూ నరేంద్ర మోడీ ये नारंटे पहला एक्सीडेंट तो हमारे मोदी जी ने ही कर दिया था पढ़ाओ की जगह कुछ और बोल दिया था अब उनकी दिक्कत ये है कि सामने लगा रहता है एक यंत्र जिसको कहते हैं टेलीप्रॉम्प्टर टेलीप्रॉम्प्टर देखकर पढ़ना होता है कई बार ठीक से पढ़ पाते हैं कई बार गड़बड़ा जाते हैं बहुत सारा किस्सा हमने देखा है तो वो पढ़ाओ को पटाओ बोल गए थे चलो हाल के आंकड़ों से पता चला है కి బిట్టి బచావో బిట్టి పటావో ఆభ్యాన్ అంటే నా తప్పు సే మిస్టేక్ బిట్టి బచావో బిట్టి పటావో పడావకు పటావకు తేడా తెలియకుండా ఆయన మాట్లాడారు హిందీ బెల్ట్ హిందీ వారి మాతృభాష పబ్లిక్ స్పీచ్ ప్రధానిగా మాట్లాడుతున్నాడు ఆ మాత్రం జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి కదా దాన్ని ఖండిస్తూ ప్రియాంక గాంధీ మాట్లాడారు నరేంద్ర మోడీ అన్న మాటను ఏది బేటీ పటావ్ అనే మాటను నేను నా నోటితో చెప్పలేను అంత దిగజారి మాట్లాడాడు అని ఆమె తన ఆవేదనను వ్యక్తం చేశారు రాజ్యాంగబద్ధంగా మనం నడుచుకోవాలి అని రాజ్యాంగం రాసుకున్నాం కదా రాజ్యాంగంలో రాసుకున్నది ఏమిటి బయట ప్రపంచంలో కనబడుతున్నది ఏమిటి మనం పోల్చి చూసుకోవాలి కదా సరే అవగాహన లేని వారు సామాన్య పౌరులు తప్పిదాలు చేస్తే అది వేరే విషయం కానీ రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉండి దానికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్న వారిని మనం ఏమందాం సామాన్య ప్రజలు ఇలాంటి విషయాల గురించి ఆలోచించాల్సిన అవసరం ఇప్పుడు వచ్చింది తగిన విధంగా ప్రతిస్పందించాల్సిన అవసరం కూడా వచ్చింది అందువల్ల ఈ రెండు మాటలు మీతో పంచుకోవాలనిపించింది అందుకని చెప్పాను థ్యాంక్ యూ ఫర్ యువర్ పేషెంట్ హియరింగ్ నమస్తే